మనం మోసినప్పుడు మన కాడి దేవుని మోస్తాడు. మనం దేవుని పనులు చేయకుండా దేవా నా పని చేయంటే దేవుడు చేయడు. మనము దేవుని మరి పని చేసా చేయాలా, దేవుడిని కాని కాడిని మోయాలా. తర్వాత యోహాను సువార్తలో దేవుడు ఒక మాట అంటూ చెప్తూ వచ్చినాడు. మరి ఏంటంటే యేసు ప్రభుకు ఈ లోకంలో ఆకలి. ఏంటి ఆకలి చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనం, నాలుగు ముప్పై నాలుగు.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. కాబట్టి యేసు ప్రభు యొక్క ఆహారం ఏంటంటే దేవుని పని తుదముట్టించుట, దేవుని చిత్తము నెరవేర్చుట ఆహారము. ఆత్మీయ ఆహారం ఇది. ఆత్మీయ ఆహారము ఏంటంటే ఆ దేవుని చిత్తము, దేవుని పని. యేసు ప్రభు మరి చెప్తూ వచ్చినాడు. శిష్యులు భోజనం కొరకు మరి వెళ్తూ వచ్చినారు. భోజనం కొరకు మరి ఆ శిష్యులు బోధకుడా భోజనం చేయమని ఆయన వేడుకొనిరి. అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా వారితో చెప్తూ వచ్చినాడు. ఆయనకు ఆహారం ఏంటంటే దేవుని చిత్తం నెరవేర్చుట, దేవుని పని తుదముట్టించుట. కాబట్టి మన జీవితంలో కూడా మనకు ఈ లోకంలో ఒక పని ఉండాలా. ఏంటంటే దేవుని చిత్తం నెరవేర్చే వారంగా, దేవుని పని తుద ముట్టించే వారంగా, కంప్లీట్ చేసే వారంగా మనం ఈ లోకంలో ఉండాలా. మనం ఈ లోకంలో ఉన్న దేని కొరకు అంటే ఈ లోకంలో వెండి కొరకు కాదు, బంగారం కొరకు కాదు, పిల్లల కొరకు కాదు, భార్య కొరకు కాదు, భర్త కొరకు కాదు. మనం ఈ లోకంలో దేవుని పని కొరకు, దేవుని పని కొరకు. అందుకని యేసు ప్రభు బాల్యంలో చెప్పిన మాట ఏంటంటే, నేను నా తండ్రి పనుల మీద నుండవాలని మీరు ఎరగరా. కాబట్టి మనం దేవుని పనుల మీద ఈ లోకంలో ఉండాలా, దేవుని కాడి మోసే వారంగా ఉండాలా. కాబట్టి యెషయా గ్రంథంలో దేవుని మాట చూసినట్లయితే మనం ఈ లోకంలో దేని కొరకంటే దేవుని చిత్తము కొరకు, దేవుని పనుల కొరకు, దేవుని నిమిత్తము మనం ఈ లోకంలో ఉన్నాం. యెషయా గ్రంథం నలభై మూడు ఏడవ వచనములో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము. ఈడ మాట ఏంటంటే నా మహిమ నిమిత్తము నేను వారిని సృజించినాను. మనము దే మనం దేవుని కొరకు చేసే పనులను బట్టి దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి మనం దేని కొరకట? దేవుని మహిమ కొరకే. ఇదే అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు స్తోత్రమును ప్రచురము చేయుదురు. మనం ఎవరి కొరకట? దేవుని నిమిత్తము నిర్మించబడినాము. దేవుని ఆరాధించడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుని పనులు చేయడానికి.
భక్త్ సింగ్ గారు ఈ లోకంలో దేవుని కాడిని మోసినాడు. దేవుడు అతనికి తోడుగా ఉండి తన జీవితంలో దీర్ఘాయుషు ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు. ప్రపంచవ్యాప్తంగా ఏ మనిషికి లేని సంపద ప్రతి దేశంలో ఆయన, ప్రతి రాష్ట్రంలో ఆయనకు మందిరాలను ఇచ్చినాడు, ఆత్మీయ మందిరాలను ఇస్తూ వచ్చినాడు. భక్త్ సింగ్ గారు దేవుని కాడిని మోస్తూ వచ్చినాడు. దావీదు దేవుని కాడి మోస్తూ వచ్చినాడు. సొలొమోను రాజు దేవుని కాడి మోస్తూ వచ్చినాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి దేవుని కాడి మోసినప్పుడు దేవుడు కన మన కాడి మోస్తాడు. కాబట్టి దేవుని మాట ఏంటంటే, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి నెమ్మది కలుగును. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ లోకంలో జీవించినంత కాలము దేవుని కాడి మోస్తామో, రక్షణ కాడి, సువార్త కాడి, ప్రజల కాడి, మందిరముల కాడి, పరిచర్య కాడి, ఇవన్నీ కూడా దేవుని పరిచర్యలో మనము పరిచర్య కాడి ఆ భారాన్ని మనము మోసే వారంగా ఉన్నప్పుడు దేవుడు మన భారాన్ని మోస్తాడు. దేవుడు మన భారాన్ని మోస్తాడు. అంతేకాకుండా ఆయన ఏంటంటే మరి ఆ ప ఫలించే చెట్టుకే మరి ఆయన ఇంకా ఫలించే విధంగా చేస్తాడు. ఏమి మనం పని చేయాలనుకోండి, దేవుడు ఆ పనికి వాళ్ళ చెట్టుని తీసేసేవాడుగా ఉంటాడు. కాబట్టి మనం దేవుని కొరకు ఫలించే వారంగా, దేవుని కాడి మోసేవారంగా ఈ లోకంలో ఉండాలా. ఈ లోకంలో దేవుని పనుల మీద ఉండాలి, దేవుని నిమిత్తం ఉండాలా, దేవుని పరిచర్య కొరకు ఉండాలా. ఈ లోకంలో జీవించినంత కాలం దేవుని కాడి మోసేవారంగా ఉండాలి. భక్త్ సింగ్ గారు తన జీవిత కాలంలో దేవుడి దేవుని కాడిని మోస్తూ వచ్చినాడు. ఆ రీతిగా దేవుడు అతని భారములన్నీ కూడా తేలిక చేస్తూ వచ్చినాడు, ఆదుకుంటూ వచ్చినాడు. ఆ రీతిగా మనం దేవుని కాడి మోసినప్పుడు ఆ కాడి మన భుజముల మీద వేసుకొని ఆయన పరిచర్య, ఆయన పనులు మనం చేసినప్పుడు దేవుడు మన పనులు చేసేవాడుగా ఉంటాడు. దేవుడి వాక్యము దీవించును గాక.